వయసు అడుగుతారు వయసు అడిగిన వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంటంటే మీ అమ్మాయికి ఎవరైనా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉన్నారా అంటే నేను ఏమంటారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు కానీ ఫర్మ్ గా ఉండండి ఎందుకంటే ఒక ఎంతో బాధతో తల్లి తండ్రులు ఒక బిడ్డ తప్పిపోయిందని వచ్చినప్పుడు వాళ్ళకి క్వశ్చన్ చేసేటప్పుడు కూడా వాళ్ళని అడిగేటప్పుడు కూడా కొంచెం సమయం పాటించి వాళ్ళు ఓన్ చేసుకొని మనం అడిగితే కనుక సమస్య పరిష్కారం అక్కడే అవుతుంది సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదుర్కొనే అధ్యక్ష ఇవి ఆన్ రికార్డ్ మీకు నలభై వేల మంది ఆఫ్ రికార్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందనో పక్కింటి వాళ్ళకి తెలిస్తే పరువు పోతుందనో ఇలా చెప్పకుండా నలిగిపోయిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎందుకు జరుగుతుంది దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి మీద రూట్ కాజ్ వరకు దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇప్పుడు యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ అని చెప్పేసి ఉన్నాయి అధ్యక్ష వీటికి సంబంధించి ఇంతకు ముందు మనం గవర్నమెంట్ లో చూసుకుంటే మూడు మనకి అనంతపూర్ ఒకటి మీరు అన్నట్టు మనకి గుంటూరు ఒకటి ఏలూరు ఒకటి ఎందుకు అటు సైడ్ అనేది నేను కూడా ఈ క్వశ్చన్ వేసిన వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళతో క్వశ్చన్ కూడా చాలా డీప్ గా మేము అనాలిసిస్ చేసుకున్నాం అనంతపూర్ అటు సైడ్ దాకా మన వాళ్ళు చెప్పినట్టు అనంతపూర్ కానీ చిత్తూరు కానీ అటువైపు బికాజ్ ఆఫ్ కరువు ఉండటం వల్ల వాళ్ళ పిల్లల్ని ఎవరు ఎత్తుకుపోవడమో లేదంటే తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరిగే సమయంలో టూ థౌసండ్ ఫోర్టీన్ టు ఎయిటీన్ మధ్యలో ఈ ట్రాఫికింగ్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా పతిష్టంగా ఉన్నప్పుడు ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా తీసుకొచ్చి మనకి వెనక్కి తీసుకొచ్చే తల్లిదండ్రులకు అప్పగించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష ఏమంటానంటే ఈ రోజు ఈ సెపరేట్ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ అన్నది సెపరేట్ గా ఉండాలి అధ్యక్ష దీనికి కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనికి కూడా సెపరేట్ ఎందుకంటే మనకి మినిస్ట్రీ హోమ్ అఫైర్స్ గైడ్ లైన్స్ ప్రకారం కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ కి సపరేట్ గా ఒక ఇన్స్పెక్టర్ ఇద్దరు ఎస్ఐలు ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ ఇద్దరు పీసీతో పాటు వాళ్ళకి కేసు రిజిస్ట్రేషన్ చేసే రైట్ కూడా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఒక సపరేట్ యూనిట్ ని కనుక మనం ఆర్గనైజ్ చేయగలిగితే డెఫినెట్ ఇవి కొంచెం మనం చేయగలం దీని మీద దృష్టి పెట్టి యాజ్ సూన్ యాజ్ ఈ యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ ని కూడా బలోపేతం చేయడానికి అదేవిధంగా వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా సపరేట్గా గా ఇంతవరకు ఏమైందంటే సిఐడిలో ఉండడం ఒక ఎత్తు సిఐడిలో మహిళా విభాగంలో ఉండడం ఇంకో ఎత్తు ఈ రోజు మీకు అన్నట్టుగా ఇక్కడ మనకి చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్ లోనే ఉంటారు అధ్యక్ష వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటివరకు మనం ఉమెన్ పోలీస్ స్టేషన్ కి ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేసేస్తున్నాం సో కొన్ని కొన్ని కేసెస్ ఈ ఉమెన్ కేసెస్ అలాగే ఉండిపోతున్నాయి లేకపోతే వీళ్ళందరినీ ట్రైన్ చేసిన తర్వాత వీళ్ళకి సెపరేట్ గా ఆఫీసర్ లేకపోవటం వల్ల ఈ ఆఫీసర్ ఆటోమేటిక్ గా ప్రమోషన్ వచ్చేసరికి కొత్త ఆఫీసర్ రావడం మళ్ళీ ఏదో అంటారు కదా మళ్ళీ మొదలు పెట్టాలన్నట్టుగా మళ్ళా వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మళ్ళీ మనం అన్ని చేసుకునే పరిస్థితి మనకు అనిపిస్తుంది అధ్యక్ష ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ట్రాక్ ద మిస్సింగ్ చైల్డ్ పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ ఉంది అధ్యక్ష ఆ పోర్టల్ ఏంటంటే ఎక్కడైనా ఎవరైనా ఒక చిన్నపిల్ల గాని పెద్ద వాళ్ళు ఎవరైనా మిస్ అయిన వెంటనే ఆ పోర్టల్లో కనుక మనం అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా వాళ్ళ ఫోటోతో అప్లోడ్ చేస్తే దేశంలో ఎక్కడైనా కూడా వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఏదైనా వస్తే ఈజీగా పట్టుకునే సిస్టమ్ కూడా ఒక పోర్టల్ ఉంది దాన్ని కూడా కొంచెం అప్గ్రేడ్ చేయాలి ఇందులో ప్రోత్సహత ఎలా వస్తున్నాయంటే ఇంట్లో తల్లిదండ్రులు తిట్టారను ఇంట్లో పాస్ అవ్వలేదని తిడతారనో భయంతోనో లేకపోతే ఎవరిన ఇష్టపడడానికి చెప్తే భయంతో ఉద్యోగాలు ఇప్పిస్తామని భయంతో వాళ్ళ తాలూకా ఆనందంతోనూ గొప్పకు మంది ఆన్లైన్ సర్వీసెస్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళని కూడా ఎలా యూజ్ చేసుకుంటున్నారంటే ఈ ఓటీపీ సర్వీసెస్ కి ఈ సైబర్ క్రైమ్స్ కి యూజ్ చేసేటట్టుగా వాళ్ళని కూడా కొన్ని చోట్ల నిర్బంధిస్తున్నారు అధ్యక్ష కొంతమందిని చూస్తే ఇప్పుడు చాలా మంది మాకు మెసేజ్లు పెడుతున్నారు అధ్యక్ష ట్రాఫికింగ్ విషయంలోని కానీ చైల్డ్ మిస్సింగ్ విషయంలో కానీ దయచేసి నేను మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి గౌరవ సీఎం గారితో పెద్దలతో అందరితోని కూడా ఎన్డీఏ కూటమి అందరితో కూడా మాట్లాడి ఈ యాక్టివ్ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ ని బలోపేతం చేయటం అదేవిధంగా వాళ్ళకి ఒక సెపరేట్ యూనిట్ ని వాళ్ళకి కల్పించే విధంగా ప్రణాళికను సిద్ధం చేయటం అదేవిధంగా ఒకటే అధ్యక్ష ఏదైనా సరే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోని కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి ఈ గవర్నమెంట్ కి లేదు ముఖ్యంగా ఉమెన్ వెల్ఫేర్ విషయంలోనే కానీ ఉమెన్ ప్రొటెక్షన్ విషయంలోని కూడా ఎక్కడా కూడా ఎవరిని కూడా టాలరేట్ చేసే అవసరం లేదు అందువల్లనే భాగంలోనే మీరు ఒకసారి ఆలోచిస్తే అధ్యక్ష మొన్న మేము గవర్నమెంట్ లోకి వచ్చి ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చిన చైల్డ్ అబ్యూజ్ ఏదైతే రేప్ అండ్ మర్డర్స్ ఇష్యూ గానీ మర్డర్స్ ఇష్యూ కానీ ఎక్కడైనా కూడా ఇమీడియట్ గా ఎవడైతే ఆ నిందితుడు ఉన్నాడో నిందితుడిని పట్టుకొని పోక్సో యాక్ట్ కింద స్పెషల్ కోర్టుల కింద వాళ్ళని పంపించడం అదేవిధంగా గా అరెస్టులు చేసి కి పంపించడం కూడా జరిగింది అధ్యక్ష ఎక్కడ కూడా ఒకటి కూడా మేము విడిచిపెట్టడం కానీ ఇప్పటి వరకు పట్టుకోలేకపోయామో అని చెప్పడానికి కానీ ఆస్కారం లేదు అధ్యక్ష ఇది అయినప్పటికీ కూడా నేనేమంటానంటే ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ మనం ఉన్న లో ప్రజలు కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు అంటే ఇలాంటి గంజా అవనేయండి ఉమెన్ ట్రాఫికింగ్ అవనేయండి డ్రగ్స్ అవనేయండి లాస్ట్ ఐదు సంవత్సరాల పాపం అవనేయండి ఇట్ మే బి ఏం జరిగినా కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంది దీనికి తగిన సూచనలు ఇవ్వాలి తప్పించి ఈరోజు ఎక్కడో ఈ రోజు ఎందుకు ఈ సభ ఈ మాట కూడా ఎత్తుతున్నానంటే ఈ రోజు ఏదో ఢిల్లీలోనే ఎక్కడో కూర్చొని మేము ఏదో చేస్తామని చెప్పి ధర్నా చేస్తామని చెప్పి ఇక్కడున్న సభ్యులందరూ కూడా ఈరోజు ఆబ్సెంట్ అయ్యి అంటే కౌన్సిల్ కూడా ఆబ్సెంట్ అయ్యి అక్కడికి వెళ్ళి కూర్చున్నా సో నేనేం చెప్తున్నానంటే మీరు రండి చర్చకి రండి కూర్చున్నాం ఒకసారి మాట్లాడదాం మాట్లాడి మీరు మేము కలిపి నిర్ణయం తీసుకుందాం మీరు కూడా సభ్యులే ఇక్కడ మేము కూడా సభ్యులవే కూర్చున్నా నిర్ణయం తీసుకుందాం అంతే తప్పించి ఒక తప్పుడు వ్యవహారాన్ని తీసుకెళ్ళి ఏదో ఢిల్లీలో ఎస్టాబ్లిష్ చేసి రాజకీయ ప్రయోజనాల గురించి ఆపాదించడం అనేది మంచి పద్ధతి కాదు నేను ఒకటే చెప్తున్నానండి దీని మీద సమగ్రంగా మేమందరం కూడా ఒక నివేదికను ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేసి హోమ్ డిపార్ట్మెంట్ అందరం కూడా లా మళ్ళీ ఈ గవర్నమెంట్ లో ఎట్టి పరిస్థితుల్లోని ఆడబడులకు ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం అట్ ద సేమ్ టైం ఈ రోజు వరకు ఎవరైతే ట్రేస్ అవుట్ అవ్వలేదు కొన్ని కొన్ని అవుట్ అవ్వని కొన్ని కొన్ని ట్రేస్ అవుట్ అవ్వలేదు ట్రేస్ అవుట్ అవ్వని కేసెస్ అన్నింటినీ కూడా ఏ విధంగా ట్రేస్ అవుట్ చేయాలని దాని మీద ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తామని మీ సభ్యులందరికీ కూడా తెలియజెప్పు ఫోర్ జీరో సెవెన్ మినిస్టర్ ఫర్ హోమ్ అధ్యక్ష అవునండి స్టైఫెన్ రికాడెడ్ ట్రైనీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సివిల్ ఒమెన్ అండ్ మెన్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఏపీఎస్పి పురుషులు మరియు స్టైఫెన్ రికార్డెడ్ ట్రైనీ ఎస్సిటి పోలీస్ కానిస్టేబుల్స్ పురుషులు మరియు మహిళలు పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల కోసం రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు రెండు నోటిఫికేషన్లు జారీ చేసిందనే విషయం వాస్తవమే అదేవిధంగా అయితే దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని అడిగారు స్టైఫండ్రీ క్రెడిట్ ట్రాండ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పోస్ట్ నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన మూడు వందల పదిహేను ఎస్ఈటిఎస్ఐలు అదేవిధంగా సివిల్ పురుషులు మహిళలు పోస్టులు మరియు తొంభై ఆరు ఏపీఎస్పి ఆర్ఎస్ఐ ఏపీఎస్పీ పురుషులు పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడమైంది అంతేగాక ఇరవై పది రెండు వేల ఇరవై మూడవ తేదీన ఎంపిక జాబితాను జారీ చేసి అన్ని పోస్టులను భర్తీ చేయడం అయింది పైన పేర్కొన్న అభ్యర్థులందరి కోసం పోలీస్ శిక్షణ కళాశాల పీటీసీ అనంతపురంలో నియామక శిక్షణ జరుగుతుంది స్టాఫెండరీ క్యాడెట్ ట్రైనింగ్ పోలీస్ కానిస్టేబుల్ పురుషులు మరియు మహిళలు అదేవిధంగా సివిల్ పురుషులు మరియు మహిళలు పోలీస్ కానిస్టేబుల్ పోస్ట్ నిమిత్తం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన మూడు వేల ఐదు వందల ఎనభై ఎస్ఈటిపిసి ల సివిల్ పురుషులు మరియు మహిళల పోస్టులు రెండు వేల ఐదు వందల ఇరవై ఎస్ఈటిపిసి ల పోస్టుల కోసం నోటిఫికేషన్ జారీ చేయడం అయింది అంతేగాక ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై మూడవ తేదీన ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఐదు రెండు ఇరవై మూడవ తేదీన ఫలితాలు ప్రకటించడం అయినది ప్రాథమిక రాత పరీక్ష లో మొత్తం నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు తదునాసారంగా తాత్కాలికంగా పదమూడు మూడు రెండు వేల ఇరవై మూడవ తేదీ నుండి శారీరక కొలతల పరీక్ష మరియు శారీరక సామర్థ్య పరీక్ష నిర్వహించబడుతుందని ఇరవై రెండు ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై మూడవ తేదీన ప్రకటించడం అయింది అయితే శారీరక కొలతల పరీక్ష శారీరక సామర్థ్య పరీక్షలు శాసన పరిషత్ ఎన్నికల వల్ల వాయిదా రెండు వేల ఇరవై మూడవ తేదీన విభిన్న వ్యక్తుల ద్వారా కొన్ని కోర్టు కేసులు దాఖలయ్యే పై పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఎస్టీల పిసి ల నియామకాన్ని నిలిపివేయడం అనేది సాధ్యమైనంత త్వరగా ఈ ప్రక్రియను తిరిగి చేపట్టడానికి అన్ని ప్రయత్నాలు చేయడం అవుతున్నాయి రాష్ట్రంలో కొన్ని వేల మంది అభ్యర్థులు కేవలం పోలీసు ఉద్యోగాల కోసమే ఎదురు చూసి అభ్యర్థులు ఉన్నారు అధ్యక్ష ముఖ్యంగా శ్రీకాకుళం విజయనగరం అనంతపురం ఇలాంటి వెనుకబడిన జిల్లాల్లో అభ్యర్థులు పోలీసు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అధ్యక్ష మీకు ఒక ఉదాహరణ చెప్తారు కాకినాడ నగరంలో సంవత్సరం మొత్తం పదివేల మంది అక్కడ పోలీసు ఉద్యోగానికి సంబంధించిన శిక్షణలో ఉంటారు అధ్యక్ష మీ ద్వారా మంత్రి గారి దృష్టికి మూడు విషయాలు తెస్తున్నారు అధ్యక్ష ఒకటి గత ప్రభుత్వంలో ఇద్దరు హోంమంత్రులుగా చేశారు గౌరవ